Hi friends, welcome to MLA Varanasi Surya. So మొత్తానికి రాజేష్ అనేవాడికి నిద్ర పట్టడం లేదు. ఓ పక్క దళిత బిడ్డల్ని ఇష్టం వచ్చినట్టు వాడుకున్న ఆ పాపాలు పండిన రోజు రావడంతో దళిత బిడ్డలే వాడు ఏ వీడియో పెట్టినా ఇష్టం వచ్చినట్టు నెగిటివ్ కామెంట్లు పెడుతూ సో ఒక వైరస్ లాగా వాడు చుట్టుముట్టేస్తూ ఉంటే ఏం చేయాలనో అర్థం కాక దిక్కు తోచని స్థితిలో, ఒకప్పుడు ఇలా మీకు కనిపిస్తున్నాయి కదా, మొరిగే కుక్కల్లాగా అరిచిన, ఒక మొరిగే కుక్కలాగా అరిచిన రాజేష్ అనేవాడు ఇప్పుడు మాట్లాడడానికి మాటలు లేక, ఏం మాట్లాడాలనో తెలియక సతమతమైపోతూ, మరోపక్క నా వీడియోల పరంపర కంటిన్యూ అవుతూ ఉంటే సో వాడి దగ్గరున్న పిల్ల బ్యాచ్ని, పిల్ల బిత్రే బ్యాచ్ని, రే రాజేష్ నీకే చెప్తున్నా, పిల్ల బిత్రే బ్యాచ్ని పంపిస్తే, కామెంట్లు ఇష్టం వచ్చినట్టు పెట్టిస్తే వారణాసి సూర్య అడుగు వెనక వేస్తాడనుకున్నావా? ఇంకా ఇంకా అగ్రెసివ్గా నీ మీద వీడియోలు రాబోతున్నాయి. నువ్వు చేసిన తప్పులే ఇవన్నీ, కొత్తగా ఏం లేదు. నువ్వు ఏమైతే ఎదవ పనులు చేసావో అవన్నీ నాకు అప్డేట్లు వస్తూ ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచో నాకు అప్డేట్లు ఇస్తూ ఉన్నారు. సో ఆ అప్డేట్లనే నువ్వు చేసిన తప్పులనే జనాలకు చూపిస్తున్నాను. అంత ఈజీగా చెప్పాను కదా, ప్రతి వీడియోలో చెప్తున్నా, అంత ఈజీగా నిన్ను వదిలే ప్రసక్తే లేదు. నువ్వు రాజకీయాలు ఎలా చేస్తావో నేను చూడాలి. అడుగడుగునా నీ తప్పును రాజకీయంగా ఎత్తి చూపిస్తాను. ఇంతవరకు నీకు ఢీకొట్టే కరెక్ట్ పర్సన్ దొరక్క సో నీ ఆటలు సాగాయి. నీ మూసీ నది కంపునోటికి ఎవరూ అడ్డం వెళ్ళే పరిస్థితి లేక ఇన్ని రోజులు నీ ఆటలు సాగాయి. నీది మూసీ నది అంతకు మించిన కంపునోరు నాది. నేనే చెప్తున్నా కదా, నువ్వు ఎదవైతే నీకంటే 10 రెట్లు ఎదవని నేను. నీచ్ కమీనే కుత్తే. సో ఇది నీకు బాగా వర్కౌట్ అవుతుంది, బాగా సెట్ అవుతుంది కూడా ఆ పేరు. కానీ అంతకంటే డబల్ నీచ్ కమీన్ కుత్తే కానీ నేను. నువ్వు నేను మంచోళ్ళం కాదురా, మనం పనికిరాం. దళితులకి మంచి చేస్తా మంచి చేస్తా అని చెప్పేసి వస్తాయి బూతులు వస్తాయి, కానీ పొద్దున్నే ఆపుకుంటున్నా. ఏంట్రా నువ్వు చేసింది? దళితులకి ఏం చేసావు నువ్వు? కోట్లు కోట్లు దండుకొని నువ్వు ఎదుగుతున్నావు, ఏం పీకుతున్నావు? ఈ పార్టీ ఆ పార్టీ అని జంపింగులు చేస్తూ ఆ పేర్లు చెప్పుకొని బతికి చివరికి నువ్వు చేసింది ఏంటి? ఎటూ కాకుండా దళిత బిడ్డల్ని అక్కడే పెట్టావు.
పైగా నేను వరుస పెట్టి వీడియోల్ని తప్పులు ఎత్తి చూపుతూ ఉంటే కామెంట్ల రూపంలో వాళ్ళని వీళ్ళని పిల్ల పిత్రేగాళ్ళను పంపిస్తావా? ఏంటి వాళ్ళు పీకేది? ఏంటి వాళ్ళు పీకేది? నువ్వు చేయాల్సిన పని ఇది కాదు, నువ్వే రా, బొక్కలోంచి బయటకు రా. నేను వెయిట్ చేసేది పిల్ల పిత్రేగాళ్ళ గురించి కాదు, నువ్వు బయటికి రావాలి, నువ్వు మాట్లాడు. నీకు గూలో దమ్ముంటే బయటికి వచ్చి మాట్లాడు, మాట్లాడు. నిన్ను ఢీ కొట్టడానికి నేను రెడీగా ఉన్నాను. మాట్లాడే దమ్ము నీకుందా? బయటకు వచ్చి మాట్లాడు. నువ్వు తప్పు చేయకపోతే ఎందుకు సైలెంట్గా ఎందుకున్నావు? వీడియోలు ఎందుకు చేయట్లేదు? బయటకు వచ్చి మాట్లాడరా బేవకూఫ్. దళిత బిడ్డల్ని వాడుకున్నట్టు కాదు. నువ్వు వీడియో స్టార్ట్ చేయి, నేనేం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నా చుట్టూ ఉన్న మన దళిత బిడ్డలే చెప్తారు నీకు. రాజకీయంగా వాడుకొని వదిలేస్తావరా రోడ్ల మీద? మూడింది నా కొడక. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.